దైవజనులు సుధీర్ కుమార్ గారు ఉన్నారు. అలాగే చాలా మంది దైవజనులు ఉన్నారు. వారికి ఈ సమయాన్ని కేటాయిస్తారు. ఇక వారి ప్రార్థనలోకి మనం తీసుకెళ్తాం. వారి టీం చప్పట్లు కొడుతూ వారిని వేదిక మీద ఆహ్వానిస్తాం. బట్టి వారి నడిపింపు ప్రకారం ముందుకెళ్తాం.
క్రీస్తు ప్రభునందు ప్రియమైన అధ్యక్షులు బిషప్ ప్రతాప్ సింహ గారి తరఫున, అదేవిధంగా ఈరోజు డే ఆఫ్ ప్రేయర్ భారతదేశంలో చర్చ్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరఫున ఈ యొక్క రాష్ట్రాల్లో, పట్టణాల్లో, జిల్లాల్లో చేయాలి అని మేము ఉద్దేశించినప్పుడు దైవజనులు జాన్ వెస్లీ గారిని మేము అడిగాం, అయ్యా మేము ఇలాగ డే ఆఫ్ ప్రేయర్ చేయాలనుకుంటున్నాం, సో మీకు వీలైన సమయము ఒక కొద్ది నిమిషాలు మాకు కేటాయిస్తే ఒక ప్రేయర్ టీమ్గా వచ్చి, ఎందుకంటే మన దేశ పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. దేవుడు మీ అందరికీ తెలుసు, ఏ పేరు ఎత్తాలి అన్న ఉద్దేశం కాదు, కానీ మన దేశంలో ప్రభువు యొక్క చిత్తము నెరవేరాలి, ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక ఆయన రక్షకుడని ఒప్పుకోవాలంటే ముందు మనము కలిసి అన్ని డినామినేషన్స్ సో కలిసి ప్రార్థన చేయాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన రాజమండ్రిలోని మన ప్రాంతాల్లోని అద్భుతంగా వాడబడుతున్న దైవజనులు జాన్ వెస్లీ గారికి, హోసన్నా బృందం అంతటికీ ప్రత్యేకంగా పేరు పేరు వందనాలు. గట్టిగా చప్పట్లు కొట్టి వారి ఈ సమయంలో కొన్ని ప్రార్థనలు ఉన్నాయి. వారు ఇంత బిజీగా ఉండగా కూడా మాకు టైం ఇచ్చినందుకు వారికి వందనాలు. మన మధ్యలో ఒక మంచి ప్రార్థన బృందం ఆంధ్రప్రదేశ్లో ఉంది. దైవజనులు రెవరెండ్ డాక్టర్ జాన్ ప్రసాద్ గారు వచ్చి ఈ యొక్క ప్రార్థనా అంశాలు నడిపించాలి అని ప్రేమతో కోరుతున్నాము. ఒకవేళ ప్రభు మీకు ఆ ప్రేరేపణిస్తే దైవ సేవకులు చాలా మంది ఉన్నారు, సంఘ విశ్వాసులు ఈ పరిసర ప్రాంతాల నుంచి వచ్చారు కనుక ఇదే భారము మీ ప్రాంతాలు కూడా తీసుకొని వెళ్ళి ఈ రోజు ఒక్కరోజే అని మా ఉద్దేశం కాదు, కానీ మన దేశం గురించి, మన తెలుగు రాష్ట్రాల గురించి, ప్రతి రాష్ట్రం గురించి ప్రార్థన చేయాలని అని ఆశ. దైవజనులు రెవరెండ్ డాక్టర్ జాన్ ప్రసాద్ గారు వచ్చి ఈ కార్యక్రమం నడిపిస్తారు. సమయానికి, ఎందుకంటే మళ్ళా మీరు మీ యొక్క షెడ్యూల్లో ఉండాలి కానీ
సంద్రం నీ సన్నిధిలో స్తుతి పాడనా? అందరూ కలిసి ఈ మే నెల ప్రభు మనకిచ్చిన వాగ్దానం, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచనలు యావత్. అందరూ కళ్ళు మూసి చక్కగా చప్పట్లు కొడుతూ స్తుతి ఆరాధన. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. నా కోరిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను. ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను. ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు. నా హృదయములో స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి దైవ జనాంగమా, నాట్యమాడుతూ ఆత్మార్థముగా ప్రభువుని స్తుతించండి. అందరూ, అందరూ. నా హృదయములో కృతజ్ఞతాసంద్రమే, నీ సన్నిధిలో హృదయ విధ్వంసుడా, నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని నా ప్రార్థన. ఈ స్తుతియాగమంతటిని, స్తుతి నైవేద్యమంతటిని పరిమళ ధూపముగా అంగీకరించిన దేవునికి
కాచి దాచి భద్రపరిచిన నీ మహా ఉన్నతమైనటువంటి కృపకే స్తోత్రాలయ్యా, స్తోత్రములు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీ కృపను పొందుకుని.
ఓదార్చువారే.